శ్రీకాకుళం జిల్లా టెక్కలి లో కొలువైన ఎంతో పురాతన వైభవ వేంకటేశ్వర స్వామిని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు దర్శించుకున్నారు. మంత్రి రాకతో పరిసర ప్రాంతాలు ఆధ్యాత్మిక శోభతో కళకళలాడింది. ముందుగా అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితుల వేదాశీర్వచనం, తీర్థప్రసాదాలు అందజేశారు. ఆలయ అభివృద్ధిపై కమిటీతో సమీక్ష మంత్రి నిర్వహించారు. భక్తులకు మెరుగైన సేవలు, సౌకర్యాల విస్తరణపై పలు సూచనలు చేశారు. ఆధ్యాత్మిక కేంద్రంగా వైభవ వేంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని తయారు చేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు హామీ ఇచ్చారు. శ్రీవారి సేవలు మరింత సజావుగా కొనసాగేలా చర్యలపై దిశానిర్దేశం చేశారు.
తొమ్మిది బై తొమ్మిదే సార్ స్వామివారి మండపం, స్వామివారి కళ్యాణంకి ఓన్లీ సంవత్సరానికి మూడు సార్లు కళ్యాణం అవుతుంది సార్. అది సపరేట్గా.